నమస్కారం, నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఈరోజు ఎన్ని ఎకరాల వారికి డబ్బులు అయితే పడతాయండి, ఎలా చెక్ చేసుకోవాలనేది కూడా చెప్తాను. అలాగే కొంతమందికి సమయం కూడా ఇచ్చారు. సో ఏ రోజుల కల్లా వారు అప్లై చేసుకుంటే వారికి కూడా డబ్బులు పడతాయి అనేది ఈ వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. At the same time video అయిపోయిన తర్వాత షేర్ చేయండి, వాట్సాప్లో చాలామందికి చేరుతుంది. ఓకే, చూడండి, నిన్ననే మనకి సీఎం రేవంత్ రెడ్డి గారు అలాగే మల్లు భట్టి విక్రమార్క గారు ఈ రైతులకు సంబంధించి వానాకాలం సీజన్ రైతు భరోసా పెట్టుబడి సాయం అనేది విడుదల చేయడం అయితే జరిగింది. 9 రోజుల్లో మొత్తం 10 ఎకరాలు ఉన్న వరకు పూర్తి స్థాయిలో డబ్బులు విడుదల చేస్తామని వారు చెప్పడం జరిగింది. ఇది ఎప్పుడు ఇలా జరగలేదు. కేసీఆర్ గారు కూడా మొదటి ఎకరం ఉన్న వాళ్ళకి ఒక 5 రోజులు, 6 రోజులు, 2 ఎకరాలు ఉన్న వారికి ఇన్ని రోజులు వేయడం జరిగింది. అయితే ఈసారి 9,000 కోట్ల పైగా ధనాన్ని సేకరించడం జరిగింది. అంటే పథకానికి ముందే డబ్బుని సేకరించి పక్కన పెట్టుకున్నారు. సో ఆ డబ్బులు ఎవరైతే అర్హత కలిగిన వారు ఉంటారో వారందరికీ వేయడం జరుగుతుంది. అయితే కొంతమంది జూన్ 5లో కల్లా కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకం, కొత్తగా పొలాలు కొనుక్కున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వీరికి ఈ నెల 20వ తేదీ వరకు మరలా అప్లై చేసుకోవడానికి అవకాశం ఇవ్వడం జరిగింది. అంటే ఎవరైతే పాత పొలం ఉంటుంది, కొంతమంది అమ్మేసుకుని వాళ్ళు పోతారు. కొత్తగా వచ్చిన వాళ్ళకి ఈ రైతు భరోసా పెట్టుబడి సాయం అందాలంటే వారు ఖచ్చితంగా అప్లై చేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళ డీటెయిల్స్ ఇప్పుడు అప్డేట్ అవుతాయి కనుక 20వ తేదీ కల్లా మీరు ఈ వ్యవసాయ అధికారిని కలిసినట్లయితే వారు మీకు వారు వెబ్ ల్యాండింగ్లో మీ యొక్క పేర్లు, డీటెయిల్స్, ఆధార్ కార్డు ఇవన్నీ కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే ఈ రోజు ఎన్ని ఎకరాలకి అయిపోతున్నారంటే మొదటి ఎకరం మొదలుకొని 2 ఎకరాల వరకు ఈ రోజులోనే వేస్తామని చెప్పడం జరిగింది. దానికి సంబంధించి 2,300 కోట్లు విడుదల చేశారు. 41 లక్షల మందికి ఈ రోజు పడిపోతున్నాయి. సో మీకు డబ్బులు వచ్చినాయో చెక్ చేసుకోవాలని ఒకటి ఫోన్పే లేకపోతే ఇది, లేదా మీరు వ్యవసాయ అధికారి దగ్గరికి వెళ్ళినా మీ డీటెయిల్స్ అన్నీ కూడా అందులో ఉండటం అయితే జరుగుతుంది. సో ఈ యొక్క రైతు భరోసా అనేది 9 రోజులు వేస్తా అన్నారు. అంటే ఒక ఛాలెంజింగ్గా తీసుకున్నారు, మేము 9 రోజుల్లో పూర్తి చేసి చూపిస్తాం అని. సో ఒకవేళ 9 రోజులు వేసినట్లయితే ఒకే రోజు 2 ఎకరాలు, 4 ఎకరాలు అంటే డబల్ డబల్ పడే అవకాశం అయితే ఉంటుంది. బ్యాంక్స్తో కూడా మాట్లాడడం జరిగింది, ఎవరికి కూడా అబ్జెక్షన్ లేకుండా డిస్ట్రిబ్యూషన్ ఏదైతే ఉందో త్వరగా జరిగేటట్టు ప్రభుత్వం ఆలోచనలు అయితే ఇచ్చిందనమాట. సో ఈరోజు మొదటి ఎకరం, పావు ఎకరం నుంచి 2 ఎకరాలు ఉన్న వరకు పూర్తి స్థాయిలో డబ్బులు అయితే పడబోతున్నాయి అనమాట. సో ఇది వీడియోని లైక్ చేయండి, చాలామందికి ఉపయోగపడుతుంది, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.